తేషామేవానుకంపాద మహమజ్ఞానజం తమః నాశయమ్యత్మభావాస్తో జ్ఞానదీపేన భాస్వతా. అటువంటి వారి మీద దయ దయ వల్ల వారి అంతఃకరణల నిలిపి ప్రకాశం గల జ్ఞానమనే దీపం వల్ల అవివేకం చేత కలిగిన చీకటిని నశింపజేస్తూ ఉంటాను.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం అధిదేవమజం విభుం. అహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవాన్ వ్యక్తిం విదుర్దేవాన దానవా.
నీవే పరబ్రహ్మవు, గొప్ప తేజస్సు గలవాడవు, పరమ పావనుడవు, నిత్యుడవు, దివ్యుడవు, ఆదిదేవుడవు, మహాపురుషుడవు అని ఋషులు, నారదులు, దేవతలు, వ్యాసుడు మొదలగు వారు చెబుతున్నారు. నీవును నిన్ను గురించి ఆ విధంగానే చెబుతున్నావు. నీవు చెప్పినదంతా నిజమని నేను నమ్ముతున్నాను. నీ వ్యక్తిత్వాన్ని దేవదానవులు తెలుసుకొనలేదనటంలో సందేహం లేదు.
స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమా భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే.
పురుషోత్తమ, భూతాల్ని పుట్టించేవాడివి నీవే, భూతాల్ని నాశనము చేసేవాడివి నీవే, జగత్తును పాలించేవాడవు నీవే. నీ రూపమును స్వయంగా ఆత్మచేత నీవు ఎరుంగుదువు, నేను ఎరుంగను.
వక్తుమార్సస్య శేషేణ దివ్యాత్మా విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టతి.
నీవు ఏ ఏ విభూతులచే నీ లోకాలలో వ్యాపించి ఉన్నావో అటువంటి నీ విభూతులు దివ్యాల అవటం వల్ల ఇతరులకు తెలియటం సాధ్యం కాదు.
కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యయోసి భగవాన్ మయా.
సమత్వం కలవాడా, నిన్నెప్పుడూ నేను ఏ విధంగా ధ్యానం చేస్తూ తెలుసుకోగలను? భగవా, నిన్ను ఉపాసించేందుకు నీవే ఏ వస్తువులలో ఎక్కువగా ప్రకాశిస్తూ ఉంటావో దయచేసి తెలుపుము అని అర్జునుడు వేడుకొన్నాడు.